అమ్మవారు రేణుకమ్మ దేవి నాయమ్మో, కొడుక బొంగురాల ఆట మీద మన్ను వయ్యా, కొడుక ఆటగంట వెళ్ళిపోయి రామస్వామి.
హాయ్ అండి అందరికీ.
నాకు మాటలల్ల తెచ్చినావు నా రాములు.
ఈరోజైతే శుక్రవారం కదా, అందుకోసం అనేసి పూజ అయితే ఫాస్ట్గా చేసేసుకుందాం అనేసి పూజ అయితే చేసుకున్నాను అన్నమాట.
కొడుక ఏమంట చెప్పుదురా రామయ్యో.
అంటే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని నీట్గా తడిబట్టేసేసి ఇలా అయితే పూజ అయితే చేసేసుకున్నాను అన్నమాట. గడప దగ్గర మంచిగా ముగ్గులు పెట్టేసిన, గడప పూజ చేసుకున్నా. నెక్స్ట్ చూడండి మీరు ఎంత బాగా ముగ్గులు పెట్టినాను. లైక్స్ ఇవ్వట్లేరబ్బా, లైక్స్ ఇవ్వండి మంచిగా. ఈ మధ్య కొంచెం వీడియోలు పెట్టడం లేట్ అయిపోతుంది. ఇలా అయితే గడప అందంగా నీట్గా మంచిగా ముగ్గులు పెట్టి పూజ అయితే చేసిన గడప పూజ. నెక్స్ట్ ఇంట్లో అయితే ఇలా నిమ్మకాయ దీపాలు అయితే పెట్టుకున్నా ఎల్లమ్మ ముందు, మా ఇంటి కుల దేవత ముందు ఇలాగా నిమ్మకాయ దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇవాళ శుక్రవారం కదా, రాహుకాలంలో పెట్టుకున్నాం. ఇదండి. అది పెట్టినప్పుడు కొన్ని శ్లోకాలు ఉంటాయి కదా, అవి చదువుకోవాలి అంతే. ఇంకా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను అన్నమాట. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్. ఈరోజు 10th exam start అయిపోయినాయి కదా, అందరికీ స్టూడెంట్స్కి 10th class ఎగ్జామ్స్కి ఆల్ the best. Bye.